నమస్తే అండి. ఈరోజు గుమ్మడొడియాలు చూపిస్తున్నాను. దీన్ని నేను రెండు రకాలుగా చేశాను. మినప్పిండితో ఒకటి, బొబ్బర్లు అంటే అలసందలు అంటారు కదా, దాంతో ఒకటి చేశాను అనమాట. లాస్ట్ ఇయర్ పెసరపప్పుతో చేశాను, అది వీడియో పెట్టలేదు. ఇవి రెండు చూపిద్దామని చేశాను. సమ్మర్ వచ్చిందంటే ఈ మినప పిండితో వడియాలు, గుమ్మడి వడియాలు ఇవి కంపల్సరీ పెట్టుకుంటానన్నమాట. ఈ ఇది మామిడికాయ పచ్చడి, కారము, ఇదైతే కానీ సమ్మర్ పూర్తయినట్టు ఉండదు ఈ మూడు పనులు అయితే. ఇది మనకి ముందు కొంచెం ప్రాసెస్ కొద్దిగా కష్టం అనిపిస్తుంది, కానీ వీటి టేస్ట్ వేరు, ఎవరైనా వీటిని ఇష్టపడతారు. ఈ వడియాలు బయట మనం కొనుక్కునే దానికంటే అండి ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. మొన్న ఒక రోజు తెప్పిస్తే అవి చాలా గట్టిగా ఉన్నాయి, సరిగా వేయించడానికి కూడా అంత బాగా లేవన్నమాట. ఊరికనే మాడిపోతా అలా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, అంటే పప్పు ఎక్కువ వేసుకున్నారు. అలాగా కాకుండా మనం ఇంట్లోనే చేసుకుంటే మన టేస్ట్కి తగ్గట్టు మనం చేసుకోవచ్చు. కనుక అది శ్రమ అనుకోకుండా ఈ సమ్మర్లో మీరు కూడా ఈ వడియాలు ఎలా పెట్టానో ఒకసారి నా వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇదిగోండి, ఈ బూడిద గుమ్మడికాయ ఐదు కేజీలు ఉంది. దీన్ని రెండు భాగాలుగా చేసుకొని రెండు విధాలుగా పెట్టుకుందాము. ముందు దీన్ని క్లీన్ చేసుకోవాలి. దీన్ని ఇలాంటి మెటల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇదిగోండి ఈ గ్రీన్ది, ఇవి రెండు మనం వాడకుండా ఉన్న క్రొత్తవి తీసుకొని దీన్ని క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. చేసుకుందాము. ఇలాగా ఈ ఇట్లా పైన ఈ పొడి అంతా రాలిపోయేటట్టు క్లీన్ చేసుకోవాలి. మీకు ఏ స్క్రబ్బర్ బాగుంది, ఏది కన్వీనియంట్గా ఉంది అనుకుంటే దాంతో చేసుకోండి. దీంతో చేసుకోవచ్చు. ఈ గ్రీన్ ఏ మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో చేసుకోవచ్చు. ఇదంతా పోతేనే బాగా శుభ్రంగా ఉంటుందండి. బాగా క్లీన్ చేసుకొని కడుక్కొని కొంచెం తుడుచుకొని అప్పుడు ముక్కలు కట్ చేసుకుందాం. ఇదిగోండి, శుభ్రంగా బురద లాంటిది ఆ పౌడర్ అంతా కడిగి తుడిచేసి కడిగాను శుభ్రంగా. ఈ మెటల్ స్క్రబ్బర్తోనే పోతుందండి, ఆ గ్రీన్ దాంతో కుదరట్లేదు, దీంతో ఈజీగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు పగలగొట్టేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పగలగొట్టడం అయితే పగలగొట్టడం, లేకపోతే నైఫ్తో కట్ చేసుకొని ముక్కలు కోసుకుందాం. ఇదిగోండి, ఇవి ఈ సీడ్స్ తీసి పడేయాల్సిన పని లేదు. అలాగే చెక్కుతో పాటే ముక్కలు కోసుకుందాం.
ఇదిగోండి, ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకుందాం. ఇంతకుముందు బాగా సన్నగా పొడవుగా అలా కట్ చేసుకొని పెట్టాను, కానీ అప్పుడు ఎందుకు నాకు ముక్కలు విడిపోయినట్టు అంత బాగా అనిపించలేదు. ఇంకప్పటి నుంచి మిక్సీలో వేసి చేయడం నేర్చుకున్నాను. ఇదిగోండి, ఇలాగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇలా ఉంది. కొన్ని ఏమైనా పెద్ద ముక్కలు ఉంటే తీసి మళ్ళీ సన్నగా నైఫ్తో కట్ చేసి వేసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా ఇలా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు వడకట్టి కొంచెం వాటర్ తీసుకుందాం. ఇదిగోండి, ఇది బాగా బరువుగా ఉంది. ఈ పత్రం దీని మీద పెట్టాను, క్లాత్లో పెట్టి గట్టిగా కట్టేసి ఈ నీళ్లు నైట్ అంతా దిగుతాయి, ఇది పొడి పొడిగా అవుతుంది. అందుకని ఇది ఇలాగా ఏర్పాటు చేసాను. ఇవి బొబ్బర్లండి, అలసందలని కూడా అంటారు. వీటితో చేసుకుంటే కూడా బాగుంటుంది. అందుకని అన్నీ మినప్పప్పే కాకుండా కొద్దిగా ఇవి కూడా వాడుతున్నాను. ఇవి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కున్నాను. ఇందాక మనం వడకట్టుకున్న గుమ్మడి రసంలో వేస్తున్నా, ఎందుకంటే ఈ రసం కూడా ఈ జ్యూస్ వేస్ట్ అవ్వకుండా ఇందులో వేసి నానబెట్టుకుంటే బాగుంటుంది. అందుకని ఇవి ఈ రాత్రంతా నానాలి వీటిల్లో, ఈ జ్యూస్ వేస్ట్ అవ్వకుండా వేస్తున్నాను అనమాట. ఇవి పొట్టు మినప్పప్పు అండి. ఇవి కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మామూలుగా ఫైవ్ కేజీస్కి టూ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది మినప్పప్పు. కానీ రెండు విడివిడిగా తీసుకున్నాను కాబట్టి అదొక నూట యాభై గ్రాములు, ఇదొక నూట యాభై గ్రాములు తీసుకున్నాను. ఇది మనం పొట్టు పోయేటట్టు మార్నింగ్ కడుక్కుంటాం కాబట్టి ఇది మామూలు మంచినీళ్ళల్లోనే నానబెట్టాను. లేకపోతే ఇక్కడ ఇంకా జ్యూస్ మిగిలింది, కానీ మళ్ళీ మనం శుభ్రంగా రేపు మళ్ళీ కడుక్కుంటాం కాబట్టి ఇది మామూలు మంచినీళ్ళల్లోనే నానబెట్టాను. ఇది మాత్రం ఆ గుమ్మడి జ్యూస్లో నానబెట్టాను. ఇవి కొన్ని రాత్రి నానబెట్టుకున్న పప్పులు. మినప్పప్పు మరీ పొట్టంతా పోవాల్సిన పని లేదు, అసలు పొట్టు ఉంటేనే క్రిస్పీగా ఉంటుంది. కాకపోతే అలవాటు లేని మీదట ఇంతవరకు ఉంచాను. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్నది. ఏవేమో అలసందలు. ఇవి రాత్రి మనం ఆ గుమ్మడికాయ జ్యూస్లోనే నానబెట్టాం కదా, ఇంకా దీన్ని మళ్ళీ వేరే వాటర్తో కడగల, ఆ నీళ్లు గట్టిగా వంపేసేసాను అనమాట. మళ్ళీ నీళ్లున్నా కూడా కొంచెం లూజ్ అవుతే నీళ్ళన్నీ వంపేసి పెట్టుకున్నాను. ఇవి మళ్ళీ మళ్ళీ కడిగే పని లేదు. దీంట్లోకి ఎండుకారం వేస్తాను. దీంట్లోకి మేము పచ్చికారం ఇదిగోండి ఒక ఆరు పచ్చిమిర్చి, ఇంత అల్లం తీసుకున్నాను అనమాట సుమారుగా. ఇవి బాగా ఘాటున్నాయండి, అందువల్ల నేను ఒక ఆరే తీసుకున్నాను, లేకపోతే మంటలేని అయితే ఇంకా కొన్ని పడతాయి. ఇవి చాలా ఘాటుగా ఉన్నాయి, అందుకని చెప్పి ఇంతవరకే తీసుకున్నాను. ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాక చూపిస్తాను. ఇదిగోండి, రాత్రి బరువు పెట్టి పెట్టాం కదా, నీరంతా పోయిన తర్వాత ఇలా ఉంది. అసలు అందులో ఎంత నీరు వచ్చిందంటే కాయ చూస్తేనే ఎండిపోయినట్టు ఉంటుంది, కానీ అందులో అసలు ఎంత నీరు వచ్చిందో దేవుడు ఎలాగా సృష్టించాడో మన కోసం అన్నీ అని అనిపిస్తుంది అది చూస్తుంటే. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి, తర్వాత చూసి వేసుకుందాం. ఎందుకంటే పిండి కొంచెం గారెపిండిలా గట్టిగా రుబ్బుకోవాలి కాబట్టి అది తిరగడానికి కొంచెం సాల్ట్ వేసాను, అందుకని ఇందులో కొద్దిగా వేస్తున్నాను. మీరు వేసేటప్పుడు మీరు చూసుకొని వేసుకోండి. పసుపు కొద్దిగా, ఇవి కలుపుకుందాం చేత్తో అంతా కలిసేటట్టుగా. సాల్ట్. ఇవి రెండు భాగాలుగా తీసుకున్నానండి. ఒకటి ఇది మినప్పప్పు, మినప్పప్పు రుబ్బులో సగం వేస్తున్నాను. ఇది అలసందల పిండి. ఈ మినప్పప్పు రుబ్బులో పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కలుపుతున్నానండి. సాల్ట్ ఆల్రెడీ వేసాను, చూసుకొని అవసరమైతే కలుపుతా. ఇది చేయబెట్టి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అయిపోయిందండి. ఉప్పు కొంచెం అవసరమైతే వేసాను. మినప్పప్పు ఏ పప్పు అయినా ఎక్కువైందంటే గట్టిగా ఉంటాయి, ఏదో జస్ట్ బైండింగ్కి వేసుకుంటామన్నమాట. ఇది అయిపోయింది. మళ్ళా బొబ్బరి పప్పు కలుపుకుందాం. ఇందులో ఇవి ఇంగువ నీళ్ళు, రాత్రి ఇంత చిన్న చిన్న పలుకు ఇంతది నానబెట్టేసాను నీళ్లు పోసి. మళ్ళీ ఎక్కువైతే పిండి జోరు అవుతుంది కదా, కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టాను. పాలింగువ అంటారు కదా, అది కొద్దిగా ఇందులో వేస్తున్నా. దీనికి ఎండు కారం వేస్తున్నానండి, పచ్చి కాకుండా, పచ్చిది పచ్చిమిర్చి కాకుండా ఇది ముడి కారం, ఎండు కారం ఇది. సాల్ట్ కొద్దిగా, జీరా మీకు ఇష్టమైతే వేసుకోండి, అందులో కానీ ఇందులో కానీ ఏదైనా. నేనైతే వేయట్లేదు ఇందులో.
చేయి తడుపుకొని ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని పల్చగా పెట్టుకుందాం. ఇదివరకు గుండ్రంగా పెట్టేదాన్ని, లోపల ఉడకట్లేదు, ఏగట్లేదు, ఎండిపోయి మళ్ళీ దగ్గరగా అవుతాయి కదా, అందుకని ఈ సైజు పెట్టా. ఇవి కూడా ఇంతేనండి, ఇట్లాగా చిన్న ఉండలాగా తీసుకొని ఇది వడ చేసినట్టు చేసి పెట్టేసుకోవటమే. పిండి ఎప్పుడైనా ఇలాగే ఉండాలండి, గారెపిండిలాగా. కొంచెం నీరైందంటే స్ప్రెడ్ అయిపోతుంది, మనకి కరెక్ట్ షేప్ రాదు. ఇదిగోండి, ఇవి మినప్పిండితో చేసినటువంటి వడియాలు, ఇవేమో అలసందలతో చేసిన వడియాలు. కరెక్ట్గా టూ డేస్లో బాగా ఎండిపోయినాయండి. ఇంక ఎండిపోయిన తర్వాత అనవసరంగా బయట పెట్టకూడదు, దుమ్ము పడుతూ ఉంటుంది కదా. నాకు కరెక్ట్గా టూ డేస్కి ఎండిపోయినాయి. కొంచెం పల్చగా వేసాను, ఇదివరకైతే గుబ్బల్లాగా అలా రౌండ్గా వేసేదాన్ని కదా, ఈసారి కొంచెం పల్చగా వేసాను. టూ డేస్లోనే కంప్లీట్గా ఎండిపోయినాయి. వీటిని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ముందుగా మినపొడియాలు వేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి. హైలో పెడితే ఊరికనే పైన మాడిపోయి నల్లగా అవుతుంది. ఇంకా ఈ కలర్ వస్తే తీసేసుకోవాలి. ఇవి బొబ్బర్లతో వేసిన వడియాలండి.
లాస్ట్ టైము కొంచెం మందంగా వేసాను, అవి వేసిన వెంటనే నల్లగా అవుతున్నాయి, లోపలేమో ఉడకకుండా ఉందండి. అందుకని ఈసారి పలచగా వేసాను. ఇవి బాగున్నాయి. ఇంతేనండి, అయిపోయినాయి. అసలు ఊరికనే ఎక్కువ ఇది ఆయిల్ పీల్చుకోవటం లేదు ఈ వడియాలు. వేయించుకోవడం కూడా ఊరికనే ఈజీగా అయిపోయింది. చాలా ఈజీగా ఉంది, మీరు కూడా చేసుకోండి.